హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఈరోజు అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ట ఉంది, పునఃప్రతిష్ఠ ఉంది కదా. ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఇది ఒక పెద్ద పండగలాగా చేసుకుంటున్నాము. మేము కూడా మా ఊరి గుడిలో ఈ రోజంతా రామనామం చెప్పాలనుకున్నాము. పొద్దున్నే తెల్లవారుజామునే లేచి ఇంట్లో వాకిట్లో ముగ్గు పెట్టి, ఇదిగోండి తులసమ్మ దగ్గర ఇంట్లోనూ పూజ చేసుకొని పొద్దున్నే గుడికి వెళ్ళాలని నేను 3ంటికే లేచి ఈ పనులన్నీ చేసుకొని, ఇదిగోండి ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టాము, తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నాను. ఈ పూజ అంతా చేసుకొని గుడికి వెళ్ళటానికి నేను రెడీ అయ్యి పొద్దున్నే 6ంటికి గుడికి వెళ్ళాను. మా ఊళ్ళో అందరూ ఈరోజు గుడి అక్కడ అయోధ్యలో ప్రతిష్ట జరిగే వరకు నామం చెప్దాం అనుకున్నాము. ఇదిగోండి ముందు రోజు రాత్రే ఊళ్ళో వాళ్ళందరూ కలిసి ఈ గుడి అంతా శుభ్రం చేసి ముగ్గులు పెట్టి తోరణపాకు కట్టి పూలమాలలతో అలంకరించారు గుడి మొత్తం. మేము పొద్దున్నే వెళ్ళి ఇదిగోండి ద్వయస్తంభం దగ్గర దీపాలు వెలిగించాము. ఇలా దీపాలు పెట్టుకొని ఇంకా అందరూ వచ్చిన తర్వాత శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నామాన్ని అక్కడ ప్రతిష్ట 11:29 12:29 నిమిషాలకు కదా, అప్పటి వరకు నామం చెప్తానే ఉందామని ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకున్నాము. అక్కడి నుంచి మా ఊరు అక్షంతలు తీసుకొచ్చి ఆ ఊరందరికీ పంచటం, అది నేను వీడియో చేశాను, మీరు చూసే ఉంటారు. ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని ఇలా జరుపుకుందామని మొదలుపెట్టాము. ముందు రోజే ఈ గుడి కట్టించారు నూతక రామకృష్ణ గారని, ఆయన ఈ కాషాయ జెండాలు ఊరంతా పంచిపెట్టారు. చూడండి మా పూజారి గారు ఎంత చక్కగా అలంకరించారో రాముల వారిని. చూడండి ఎన్ని పూలమాలలు, తులసి మాలలు, స్వామి ఎంత నిండుగా ఉన్నారో. సీతా లక్ష్మణ హనుమత్ సేవిత రామచంద్రమూర్తి. చూడండి మూలవర్లు, ఉత్సవమూర్తులు ఎంత చక్కగా అలంకరించారు మా పూజారి గారు. ఆంజనేయ స్వామి ఇదిగోండి అక్షంతలు పెట్టి ఇంకా అందరికీ పంచగా ఇంకా ఉన్నాయే ఆ అక్షంతలను అక్కడ పెట్టి నామంలాగా పెట్టారు పూలతోటి. ఇంక మేమందరం కూర్చొని 6ంటికి భజన చేయటం మొదలుపెట్టాము. చూడండి ఎంత బాగా జరిగిందో మాకు ఈ కార్యక్రమం. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీ ఊర్లో ఎలా జరుపుకున్నారో ఈ కార్యక్రమాన్ని మీరు నాకు కామెంట్ పెట్టండి. మాకైతే చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం.
రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
కౌసల్య రామ.
కాపాడవే మీర కౌసల్య రామ.
కాపాడవే మిర కౌసల్య జయ జయ రామ జానకి రామ.
రామ. జయ జయ రామ జానకి రామ.
శ్రీరామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ.
కోరితిరా నిన కోదండ రామ.
కోరితిరా నిన్ను కోదండ రామ.
జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
ఆదరించర మము అయోధ్య రామ.
ఆదరించర మము అయోధ్య రామ. భయనాశన భద్రాద్రి రామ.
భవభయనాశన భద్రాద్రి రామ.
భవభయనాశన భద్రాద్రి రామ.
పాదాల పట్టితి పావన రామ.
పాదాలు పట్టితి పావన నామ.
పట్టింక విడువను సీతారామ.
పట్టింక విడువను సీతారామ.
కోరితిరా నిన్న కోదండ రామ.
కోరితిరా నిన్ను కోదండ రామ.
కాపాడరా భవభయనాశన భద్రాద్రి రామ. పాదాల పట్టితి పావన రామ. పట్టింక విడువను సీతారామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ జయ జయ రామ. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర
ప్రచోదయాత్.
చ విద్మహే
రామపత్నై చ
ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్.
తన్నో మానుజాయ
విద్మహే
ఊర్మిళానాథాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. కోరితిరా నిన్న కోదండ రామ, కోరితిరా నిన్ను కోదండ రామ, కోరితిరా నిన్ను కోదండ రామ, కోరితిరా భవభయనాశన భద్రాద్రి రామ, భవభయనాశన భద్రాద్రి రామ, పాలించరామము పట్టాభిరామ, పాలించరామము పట్టాభిరామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. కోరితిరా నిన్ను కోదండ రామ, కోరితి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ కొట్టయ్య. ఇలా ప్రతిష్ట టైం వరకు అలా అంతా భజన చేసి ఇంకా అప్పుడు అందరూ కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చారు. ఇంకా అప్పుడు బయట మొక్క నాటుదాం అనుకున్నాము. ఇదిగోండి వేప మొక్క రావి మొక్క తీసుకొచ్చి రెండు కలిపి గుడి ఆవరణలో ఆ మొక్కను నాటాము అందరం కలిసి. ఇదిగోండి పూజారి గారు మంత్రాలు చదివి పూజ చేసి మొక్కల్ని నాటామన్నమాట. అందరం ఎంతో భక్తితో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశాము. మేము అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు ఆ మొక్కని నాటి లక్ష్మీనారాయణలని పేరు పెట్టి ఆ మొక్కకి ఆ గుడిలో ఆ మొక్కను నాటడం జరిగింది. ఎంతో శ్రద్ధగా భక్తిగా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేశాము.
మా ఊళ్ళో అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో భక్తిగా, అది అయోధ్యలో ఉండట్టే అనిపించింది మాకు. అంత బాగా మా గుడిలో ఈ కార్యక్రమం జరిగింది. ఆ మొక్కలకి పసుపు రాసి బొట్లు పెడుతున్నారు. అది గొయ్యి తీశారు. ఆ గోతులో అందరూ కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ వేశారు. పూజారి గారు పూజ చేసి కడ్డీలో వెలిగించి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి ఆ మొక్కలు నాటారనమాట. చాలా బాగా జరిగింది మాకు ఈ కార్యక్రమం. అందరూ చాలా ఉత్సాహంగా పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయోధ్యలోనే కన్నా మా ఊళ్ళో బాగా జరిగింది. మేము చాలా బాగా జరుపుకున్నాం ఈ కార్యక్రమం. చూడండి మొక్కలు, ఆ మొక్కలు నాటే కార్యక్రమం కూడా బాగా జరిగింది. నాకు అయోధ్యలో అక్షంతలు అనే వీడియోని చూసి నాకు ఒక అతను నాకు మెసేజ్ పెట్టారనమాట. ఒక మొక్క నాటండి అమ్మా, ఆ రోజు మనం ఆ ప్రకృతిని కూడా రామరాజ్యం లాగా వాతావరణంలో ఇది చేద్దాము, మన పిల్లలకి ఇదిగా ఉంటుంది, మొక్కలు పెట్టమంటే మేము ఆయన చెప్పిన మాట విని మొక్క పెట్టాము. అందరూ బాగా చాలా బాగా జరిగింది మాకు ఈ కార్యక్రమం. చూడండి, అందరూ ఆ మొక్కని అలా చక్కగా పెట్టి ఇంక ఈ కార్యక్రమం ఈ రోజుతో ఇలా ముగిసిందనమాట. మధ్యాహ్నం 1:30 వరకు ఈ కార్యక్రమాలన్నీ చేసుకున్నాం మేము. చాలా భక్తిగా శ్రద్ధగా జరుపుకున్నాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు మంచి మెసేజ్ ఉంది దీంట్లో అనుకుంటున్నాను.
లక్ష్మీనారాయణాభ్యో నమః. లక్ష్మీనారాయణాభ్యో నమః. లక్ష్మీనారాయణాభ్యో నమః.
ఇదిగోండి టపాకాయలు కాల్చారు. ఇది ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత టపాకాయలు కాల్చారు. ఇది అయిన తర్వాత గుడిలో మా పూజారి గారు అందరికీ తీర్థప్రసాదాలు పంచిపెట్టారు. అందరూ తీర్థం తీసుకుంటున్నారు. ఇలా అందరూ తీర్థం తీసుకున్న తర్వాత అందరికీ చటాయి ఇచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించారు. ఇప్పుడు ఇక అందరూ గుడి బయట ప్రసాదాన్ని పంచుతున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా అందరూ ఒక్కసారిగా నుంచొని రామనామాన్ని చెప్పారు.
ఇలా రామనామం చెప్పటం అయింది. ఇంకా అందరూ బయటకు వచ్చి బయట ప్రసాదం పెడుతున్నారు. ఆ ప్రసాదాన్ని అందరూ తీసుకొని ఇళ్ళకి వెళ్ళారు. పులిహోర, పాయసం, శనగలు, సలివిడి, వడపప్పు ఇలా అందరూ ఆ ప్రసాదాన్ని తీసుకొని ఇక అందరూ ఇంటికి వెళ్ళారనమాట. ఇదండి, మేము ఇంత బాగా జరుపుకున్నాం ఈ కార్యక్రమాన్ని. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, ఎలా ఉంది ఏంటి అనేది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా జరిగింది ఈరోజు మా పూజ. మా ఊర్లో కూడా అందరూ భక్తి శ్రద్ధలతో గుడికొచ్చి అయిపోయే వరకు అందరూ అలా కూర్చొని 6 నుంచి 1 గంట వరకు అంత మంచిగా జరుపుకొని ప్రసాదం తీసుకొని అందరూ ఇంటికి వెళ్ళారనమాట. Thank you.